బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని కాంగ్రెస్ నాయకులు బొమ్మల యాదగిరి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ముద్ద లక్ష్మి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సిద్దిపేటలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అంబేద్కర్ ఆశయాల సాధనకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను అమలు పరుస్తారన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పూజల గోపీకృష్ణ, మంద పాండు, మహేందర్, రజనీ పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం పక్షాన పాత బస్టాండ్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అంబేద్కర్ ఆశయ సాధన కొరకు కేవలం కాంగ్రెస్ పార్టీ దళిత బడుగు బలహీన వర్గాలకు కృషి చేస్తుంది. అందులో భాగంగానే ఇందిరమ్మ పథకం కానీ, మరి ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ, ఎల్సీజీసీబీ నిధులు కానీ అత్యధికంగా దళితులకు కేటాయిస్తూ వారి అభివృద్ధికి పాల్పంచుకున్న కేవలం కాంగ్రెస్ పార్టీ దక్కుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి సత్కరించి మరి ఈరోజు మరి రాజ్యాంగం అంటే అంబేద్కర్దే కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరి ముందు మరి రాజ్యాంగం అనేది పాటించేది మా కాంగ్రెస్ గౌరవ పార్టీ కాబట్టి మరి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారికి మరి ఈరోజు మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ thank you.